ఖగరాజు
ఏమయ్యో పరందమే, నిన్నే ఆగు మాట.
మీరేనా పిలిచింది?
అవును.
ఆగమన్నారు ఎందుకు?
ఎందుక ఆ మాత్రం గ్రహించలేవయ్యా? ఏ మనిషి నువ్వు?
ఎందుకై ఉంటుంది చెప్పమా? ఓ ఇంటి అద్దె
అద్దె 3 మాసాలు 150 రూపాయలు.
చెప్తాం చెప్తాం, కరెక్ట్గా పెట్టి ఉంచాను, దయచేయండి.
అవును, నడండి.
రండి రండి రండి, కూర్చోండి.
ఎక్కడ ఇక్కడ
ఓ కుర్చీ లేదు. అమ్మాయి చిత్ర, వీళ్ళు కూర్చోబెట్టి కుర్చీ వేయి.
కుర్చీ కుర్చీ లేకుండా కూర్చోమంటే ఎక్కడ కూర్చోరండి? గోడ కుర్చీ వేయాలంతే. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకునేటప్పుడు వేయించారు మాస్టర్. అమ్మో పర్వాలేదు,
ఆ పైకి మీరు తీసుకువెళ్లారుగా.
నేనెప్పుడు తీసుకెళ్ళాను చెప్పమా? తీసుకెళ్తే ఆ అద్దె బాకీ అలాగే ఉండిపోయిందే.
ఏమో ఎందుకుండిపోయిందో నాకేం తెలుసు. చిత్ర, నా తల వేడెక్కిపోతుంది, నువ్వు చెప్పు మీ నాన్నకి.
నాన్న, నీ జ్ఞాపకం లేదు, నువ్వేగా తీసుకువెళ్ళింది.
తీసుకెళ్తే ఏం చేశాను చెప్పమా? వీధిలో పారేయలేదు కదా. మీ అమ్మ అలాగే అంటుంటుంది, నా మీద ఏదో ఒక నెపం వేయకపోతే మీ అమ్మకు తోచదు.
ఏమన్నారు?
ఏమన్నాను?
అమ్మా నువ్వు ఊరుకోమ్మా. నాన్న, నువ్వు పైకం తీసుకువెళ్ళావు, లేకపోతే నా వీణ ఎలా తెచ్చావు?
సరిగ్గా జ్ఞాపకం వచ్చింది. అలా అలా చెప్తూ ఉండమ్మా, లేకపోతే మీ అమ్మ పెట్టే యాతనలకు ఈ పాటికి అరణ్యాల పాలు కావాల్సిందే.
ఏమన్నారు? నేను పెట్టే యాతనలక?
నువ్వు ఊరుకోమ్మా.
ఎవరితో మొదలిడుదు నాటిని తిన్నా తిరికిటి తిన్నా, నాటిని తిన్నా తిరికిటి తిన్నా, నాటిని తిన్నా తిరికిటి తిన్నా, తకిటిని తిన్నా. నగర్ ఏమన్నా మీ డబ్బు ఉందే, డబ్బు ఖర్చు పెట్టేశాను.
మంచి పని చేశారు. ఈ కబురు చెప్పడానికా ఇన్ని మెట్లు ఎక్కించి తీసుకొచ్చారు? ఏమండో, ఈ ఫిట్టింగ్లు మన దగ్గర కుదరవు. ఇస్తారా డబ్బు ఇవ్వండి, లేదా ఇల్లు ఖాళీ చేసి బయటికి పోండి.
దండం పెడుతుండా దొరా.
ఏరా పెట్టి బేడతో తయారయ్యావు, మఖం మాఫ్ చేస్తున్నావా?
ఓ మా దేశం పోతుండా దొరా. మరేమన్నా గాని 3 నెలల నుండి నౌకరీ చేస్తుండా, మీ దగ్గర నుండి ఏ రూపాయి సంపాదించలేకపోయా.
ఎక్కడి నుంచి వస్తుందో రూపాయి? అద్దె వసూలు చేయడం చేత కాదు, నౌకరీ కావాలి నౌకరీ. ఎందుకు వచ్చావు నౌకరీకి?
కడుపు కోసం వచ్చిండా దొరా. అక్కడ మా ఆడది తిండికి లేక సత్తుండానని పత్రం రాయిస్తే ఈ దొరరు 40 రూపాయలు ఇచ్చిండు. ఇకనే పోతుండా దొరా.
సరిగ్గా జ్ఞాపకం వచ్చింది. అలా చెప్తూ ఉండాలి. నీకు 40 రూపాయలు ఇచ్చాను కదూ, లెక్క సరిపోయింది. లెక్క ఎక్కడికి పోతుందండి?
లెక్క ఎక్కడికి పోదు కానీ మీరెక్కడికండి పోతున్నారు? కూర్చోండి. ఈ విధంగా మీరు 40 రూపాయలు ఇచ్చారా?
ఇచ్చాను.
సరే పదా పోలీస్ స్టేషన్కి.
ఎందుకు?
ఆ 40 రూపాయలు నాకు ఇవ్వలేదు, వాడు తీశాడు.
మీ చేతికి ఇవ్వమని ఇవ్వలేదు. అతని భార్య తిండి లేక బాధపడుతూ ఉంటే చేతిలో డబ్బుంది కనుక ఇచ్చేశాను.
మంచి పని చేశావు. మరి ఇంత గొంతు చించుకుని అడుగుతుంటే నాకెందుకు ఇవ్వయ్యా?
మీ భార్య తిండి లేక బాధపడటం లేదుగా. మీ అద్దె 4 రోజులు ఆలస్యమైనా పర్వాలేదు.
ఇక నే పోతుండా దొరా, ఆ 40 రూపాయలు అద్దెలో మినాయించుకోండి.
అలాగే వెళ్ళు.
నిజంగా మినాయించుకుంటావా?
ఏం మినహాయించుకుంటే అయితే ఇస్తాను.
గుండె పగలచేస్తాను. ఎప్పుడు ఇస్తావు?
1వ తారీఖు ఇస్తాను.
రేపేగా ఒకటి.
రేపే ఇస్తాను.
అయితే రేపే వస్తాను. నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా?
విన్నారా? విన్నారా?
విన్నాను విన్నాను విన్నాను.
ఏ విన్నారు?
అదే 2 ఏవండలు 2 విన్నరాలు.
అది కాదండి, మన రవి పెళ్లి చేసుకుంటాడట.
అది కాకపోతే నీ వెళ్ళేది చెప్పు. రవే పెళ్ళే అయితే కానీ 30,000 బ్యాంకులో పడేటే. వెంటనే వెళ్ళి జడ్జి గారి అమ్మాయి ముహూర్తం పెడితే వస్తాను.
మీ జడ్జి గారి అమ్మాయిని కదండి, పరంధామయ్య గారి అమ్మాయిని.
మరి 40,000 40,000. పరందమయ్యా? ఏ పరందమయ్యా? మన ఇంటి పక్కన పరందమయ్యా? వాడు చొక్కా కూడా లేదే. వాడేలా? అమ్మ బాబోయ్, కుంప ఊడిపోతుంది. వెంటనే వాడిని ఖాళీ చేయించవలసిందే. ఇప్పుడు వస్తాను. ఏమయ్యో పరందమయ్యా మాట
వచ్చాక వింటాను. అమ్మాయి సంబంధం విషయంలో కొంచెం హడావిడిగా ఉన్నాను.
అదేం సాగదు. నేను విన్నదాన్ని బట్టి మీరు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీలేదు. ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళవలసిందే.
ఏం విన్నారు?
నువ్వు వేస్తున్న ఫిట్టింగ్ మా అబ్బాయిని మంచి చేసుకుని మీ అమ్మాయి నుంచి చేద్దాం అనుకుంటున్నావుగా. నీ అద్దె కొట్టమే కాకుండా జడ్జి గారి కట్నం ఎందుకు పాడు చేస్తావు? ఇంతకీ అమ్మాయి నీ కూతురు కదటగా?
చిత్తం కాదు, కాకపోయినా మాకు చిత్ర ఎలాంటిదో మీరు అర్థం చేసుకోలేరులేండి.
అర్థం అవుతానే ఉంది. నువ్వు వట్టి దగాకోరివి, మోసగాడివి.
ఆ మాట మాత్రం అనకండి, నేను మోసగాన్ని కాదు.
నువ్వు కాకపోతే నీ కూతురు మోసగత్తే.
ఆ మాట మాత్రం
నాన్న, మీరు వారిని అనవసరంగా అవమానిస్తున్నారు. వారు అద్దెచ్చేశారు.
నేనిచ్చానా? ఎప్పుడిచ్చాను చెప్పమా? వా, మా చిత్ర ఇచ్చి ఉంటుంది, మనీ ఆర్డర్ వచ్చి ఉంటుంది లేండి.
అవునవును, మీ చిత్ర ఇచ్చింది.
చిత్రచిందా? మరి నాకు చెప్పలేదే, తగిలేసావా?
లేదు నాన్న, ఇదిగో సూట్ కొనేశాను.
ఏ ఏడవలేకపోయావు, దాంతోపాటు నాకు సైన్ పంచి తీసుకురాలేకపోయావా? ముసుగేసుకుని బయటికి పోదును.
ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ ఇంట్లో పదండి, అమ్మ రమ్మంటోంది.
అమ్మ రమ్మంటుందా? ఇంతసేపు చెప్పవేరా మాట. చారు
నాన్న, వాళ్ళ అద్దె
ఇచ్చేసావా అమ్మా? మనీ ఆర్డర్ వచ్చిందన్నమాట. మరి నాతో చెప్పనే లేదే. ఆయన నన్ను అనవసరంగా ఎంత అవమానం చేశాడో చూసావా? పాపం సమయానికి అబ్బాయి వచ్చి అడ్డుపడ్డాడు. ఏదో మరో సంబంధం ఉందని విన్నాను, పోయి కనుక్కొస్తాను. లేకపోతే మీ అమ్మ నన్ను స్థిమితంగా బతకనివ్వరు.
చాలు, నీ చేతి ఆకులు అమృతాంజలి కాదు కాదు, అమృతంలో ఉన్నాయనుకో. ఇచ్చే ఆకులన్నీ ఇచ్చే, నువ్వు నా దగ్గరికి వచ్చాయి.
పాపం చాలా కష్టపడతారు కానీ ఇంతకీ వెళ్ళిన పనేమైంది?
అయితే జడ్జి గారి అమ్మాయి సంగతేనా? ఓ దర్జాగా వెళ్ళిపోయాను. వాకిట్లోనే కనిపించాడు ప్యూన్. దయచేయండి సార్, దయచేయండి సార్ అన్నాడు. లోపలికి వెళ్ళాను. కూర్చోండి సార్ అన్నాడు. కూర్చున్నాను. మీకేం కావాలి అన్నాడు. మీ అయ్యగారు కావాలి అన్నాను. మీరు చూడడానికి వీల్లేదు అన్నాడు. ఏ అన్నాను. అయ్యగారు క్యాంప్ వెళ్ళిపోయారు సార్ అన్నాను. ఆ ఊపిలో నేను కూడా ఆ క్యాంప్ వెళ్ళిపోదాం అన్నాను. ఇంతలో నువ్వు జ్ఞాపకం వచ్చావు. ఆ తర్వాత సంగతి నీకు తెలుసు.
ఇదా మీరు చేసుకొచ్చిన నిర్వాకం? చెప్పి చెప్పి నా ప్రాణాలు తీశారు కదండి.
అప్పుడే ఎక్కడైంది విను. జడ్జి గారు రాగానే ముహూర్తం పెట్టించేస్తాను. ఆ 45,000 రూపాయలు బ్యాంకులో వేసేస్తాను. లేకపోతే మన రవి జడ్జి గారి అమ్మాయి ఈ ఇంట్లో చిలకా గోరింకలా ఉంటాడు. లేకపోతే మనిద్దరం ఆ ఇంట్లో రిటైర్డ్ చిలకా గోరింకలా ఉంటాం. కదా చారు, నువ్వు అలా కొంటిగా కవ్వించే ఉంటే నా కుర్తనం వచ్చేస్తుంది. వచ్చేసింది. చారు.
చిత్ర, ఆ వంకాయలు ఏమిటి, ఆ తరగటం ఏమిటి? అలా కింద పోసుకుంటే కండ్రెక్కిపోవు. లేలే, నీకు పని చెప్పడం నాదే బుద్ధి తక్కువ.
చార్ చార్ వరద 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 వరద.
ఏ ఊళ్ళోనండి? పేపర్లు పడిందా?
కాదే, కొండల మీద పెద్ద వర్షం వచ్చి మన గదిలోంచి మేడ మెట్ల మీద కిందకు వచ్చేసింది. పైకి వెళ్ళి చూడవే బాబు.
ఇదేంటి?